ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులర ఓం. శ్రీ గురుభ్యో నమః. ప్రాతస్మరామి స్తోత్రంలో మనమున్నాము. ప్రాతస్మరామి. ఓం ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం. 16వ పేజీ 20వ శ్లోకం తీసుకోండి. ఓం ప్రాతస్మరామి హృది సంస్ఫురదాత్మతత్వం సచ్చిత్సుఖం పరమహంసగతిం తురీయం యస్వప్నజాగర సుషుప్తిమవైతి నిత్యం తద్బ్రహ్మ నిష్కలమహం న చ భూతసంఘః. ఆత్మస్వరూపాన్ని గురించి తెలుసుకోవడానికి రెండు విధానాలు ఏంటంటే, ఒకటి అన్వయము, ఒకటి వ్యతిరేకం. అన్వయ వ్యతిరేక విధానమని రెండు విధానాలు. ఎందుకంటే ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవడం దానంత సులభము ఇంకొకటి లేదు, దానంత కష్టము కూడా ఇంకొకటి లేదు. ఎందుకంటే ఆత్మస్వరూపం అనేటువంటిది పొందబడేది కాదు. పొందబడేదంటే నా దగ్గర లేదు కాబట్టి నేనేం చేయాలి, ఎక్కడి నుంచినో పొందాలి. అది వేరే ఎక్కడో ఉంది, అది పొందాలి. కాబట్టి అది కష్టం. నా దగ్గరే ఉండేదాన్ని నేను పొందేదానికి కష్టం ఏమిటి? అన్వయము వ్యతిరేకం. ఇప్పుడు ఇక్కడ ఒక 10 మంది కూర్చోన్నాము. ఎవరో ఒక అతను ఒక మనిషి కోసం వెతుక్కుంటూ వచ్చారు. ఎవరో వేణుగోపాల్ గారు ఉన్నారా అని వచ్చినారు. వేణుగోపాల్ గారు ఉన్నారా అని వచ్చి అతను ఏం చేశాడంటే ఒక అతన్ని అడిగాడు. అతనికి తెలియదు ఈ వ్యక్తిని గురించి. అడిగితే అతను ఏం చేస్తాడు, ఇప్పుడు ఇక్కడ ఉండేటువంటి 10 మందిని చూస్తూ 10 మందిని చూస్తూ ఒక వ్యక్తిని చూపిస్తాడు, వేలు పెట్టి చూపిస్తాడు. ఈ వ్యక్తి అని చూపించినాడా లేదా? ఈ వ్యక్తి అని చూపించినాడే, అది అన్వయం. ఈ వ్యక్తి కాకుండా వేరే వాళ్ళు ఉన్నారే, వీళ్ళంతా కాదు, వీళ్ళందరూ కాదు అని చెప్పి తీసేసేయడము వ్యతిరేకం. అన్వయం అంటే అలా పెట్టి చూపించుట, వ్యతిరేకం అంటే ఇది కాదు ఇది కాదు అని చూపించుట. ఆత్మస్వరూపాన్ని తెలుసుకునేదానికి అన్వయ స్వరూపంగా తెలుసుకునుట కష్టం, వ్యతిరేక రూపంగా తెలుసుకునుట సులభం.
అన్వయము అంటే ఏంటంటే దాన్ని నీకు ఇట్లా చూపించేదానికి, ఇట్లా పెట్టి వేలు పెట్టి చూపించేదానికి, ఇది ఆత్మ అని చూపించేదానికి ఆడు ఒకటి ఉంటే దాన్ని చూపించవచ్చు. ఆడు ఉంటే అంటే ఉంటే ఏమైపోతుంది? అది
కనిపిస్తుంది.
కనిపిస్తుంది మనకు, అదొక విషయం అయిపోతుంది. విషయం అయిపోయినప్పుడు ఏమవుతుంది? అది నేను కాకుండా అయిపోతాను. నేను చూసేవాడిని అయ్యి అది చూడబడేది అవుతుంది. అప్పుడు విషయం అయిపోయి అది నాకంటే వేరైపోతుంది. అప్పుడు నేను ఆత్మస్వరూపం కాదు, అది ఆత్మస్వరూపం అనేది వస్తుంది. కాబట్టి అన్వయ రూపంగా చూపించుట అనేటువంటిది కొంచెం సాహసోపేతమైనటువంటిది. శాస్త్రము ఇట్లా చేసింది, వ్యతిరేక రూపంగా కూడా చూపించింది. వ్యతిరేక రూపంగా చూపించడం చాలా సులభం. ఎందుకంటే ఇప్పుడు నువ్వే ఆత్మస్వరూపమప్ప అని చెప్పాలి. నీ గురించి చెప్పు అని అంటారు. నీ గురించి చెప్పండి అంటే నేను పురుషుణ్ణి, నువ్వు ఆత్మ కాదు, అది ఆత్మ కాదు. నేను స్త్రీని, అది ఆత్మ కాదు. నేను బ్రాహ్మణుణ్ణి, అది ఆత్మ కాదు. నేను కుప్పంలో ఉంటాను, అది ఆత్మ కాదు. నేను ఉద్యోగం చేస్తాను, అది ఆత్మ కాదు. నేను వ్యాపారం చేస్తాను, అది ఆత్మ కాదు. నేను రాజకీయ నాయకుణ్ణి, అది ఆత్మ కాదు. నువ్వేం చెప్తావో చెప్పు, అదంతా ఆత్మ కాదు, అదంతా ఆత్మ కాదు. ఏమయ్యా మాకెందుకయ్యా ఈ గోలంతా, మాకెందుకు ఈ గోల, ఆత్మ కాదు కదా. సరే ఆత్మ ఏంది నువ్వు చెప్పప్పా, నువ్వు ఏందో చెప్పు, నువ్వు ఏది చెప్తే అదంతా అది ఆత్మ కాదు. నువ్వు చెప్పేదంతా ఆత్మ కాదు. మరి ఆత్మ ఉందా లేదా? ఉంది. ఉంటే ఎక్కడ చూపించు? అది చూపించేదానికి కాదు, చూపించేదానికి కాదు. మరి అంటే నాకు ఆత్మస్వరూపం తెలుసుకునేది ఎట్లా? నువ్వు ఏదేది ఆత్మని అనుకుంటున్నావో అదంతా ఆత్మ కాదు, అదంతా ఆత్మ కాదు.
సరే, నాకు ఇప్పుడు తెలిసిపోయింది కదా. అవును తెలిసిపోయింది. ఏం తెలిసింది? ఆత్మస్వరూపం తెలిసింది, తెలిసింది. అందుకే నేను పొద్దున్నే పూట ధ్యానంలో చెప్తున్నాను కదా. ధ్యానంలో ఏం చెప్తున్నాను? కళ్ళు మూసుకోండి, కూర్చోండి, సైలెంట్గా ఉండండి, అంతే. సైలెంట్గా ఉంటే ఏముంటుంది అక్కడ? ఏమి ఉందో, ఏమి ఉందో, ఏముందో అంటే అప్పుడు నేను ఉన్నానని తెలియబడుతుంది కదా. నీ అంతట నీకు, నువ్వు ఏమి ఆలోచించుట లేదు, నువ్వు ఆలోచించుట లేదు, ఏమీ చేయట్లేదు, ఏది ఉందో అదే ఆత్మ. అంటే నాకు ఆత్మస్వరూపం తెలిసిపోయింది, తెలిసిపోయింది అంతే. అంటే నేను మోక్షం పొందిపోయినాను, పొందిపోయినావు. అట్లయితే ఇప్పుడు విచారణ ఎందుకు? నువ్వు అలాగే ఉంటే నీకు విచారణ అవసరం లేదు.
లేకపోతున్నాం కాబట్టి
అంటే ఇప్పుడు ఏం చేయాలా? ఇంతసేపు చెప్తా అన్నామే, నువ్వు ఏది ఏది ఆత్మ కాదో, ఏదేది ఆత్మ కాదో దాన్నే నువ్వు పట్టుకుంటున్నావు, దాంట్లో నువ్వు ఉంటున్నావు, దానితోనే కలిసిపోయి దాంట్లోనే కూరుకుపోయినావు. అవునా? కాబట్టి ఏం చేయాలి? దానిని గుర్తు చేసుకుంటూ ఉండుట. ఎవరు గుర్తు చేసుకుంటూ ఉండేది? ఇదే ఆత్మస్వరూపమనే దృఢత్వము లేకుండా ఎవడైతే ఈ విషయాలలో ఉన్నాడో వాడు
తెలుసుకోవాలి. మళ్ళీ మళ్ళీ
విచారణ చేసుకుంటూ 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 ఉండాలి. వీళ్ళు ఏం చేశారంటే శాస్త్రము, శంకర భాష్యము, భగవద్గీత నేను వింటూ ఉన్నాను. ఒకే ఒక వాక్యం, నిన్న ఒక వాక్యం విన్నాను, ఈరోజు ఒక వాక్యం విన్నానండి. నిన్న ఒక వాక్యం విన్నాను, ఈరోజు ఒక వాక్యం విన్నాను. నాకు ఇంక వేరే ఏమి చదవాలని అనిపించట్లేదు. అంటే ఆ వాక్యాలు ఎట్లున్నాయంటే అంట్లా ఉన్నాయి.
ఎందుకు ఇంకా ఇవంతా అంటే శంకర భాష్యాన్ని మనోళ్ళంతా దూరం పెట్టేశారు, దూరం పెట్టేశారు. చూడండి ఎంత ఇదో. ఇప్పుడు నేను చెప్తా ఉండేది ఇప్పుడు ఎట్లా ఉంది? ఆత్మస్వరూపము ఎక్కడుంది ఇప్పుడు?
అంతా అంతా అయిపోయింది.
ఆత్మస్వరూపం అనేటువంటిది
వేరుగా లేదు,
ఎక్కడుంది?
అంతటా ఉంది, నీలో ఉంది.
చాలా స్పష్టంగా చెప్పండి.
నీ అందే ఉంది.
నేనై ఉన్నాను. ఆత్మస్వరూపము నేనై ఉన్నాను, నేనే కదా ఆత్మస్వరూపము. దీనికంటే స్పష్టంగా ఇంకేమన్నా ఉందా? కానీ మనోళ్ళు ఏం చేశారంటే నేనే ఆత్మస్వరూపము అని మనకు ఉపనిషత్తులు భగవద్గీత ఇంత స్పష్టంగా చెప్తూ ఉంటే దానిని వారగబెట్టేసి మిగతాటి పట్టుకున్నారు. ఎందుకంటే ఈ మాయ ఉంది చూడండి, ప్రకృతి గుణములతో కూడి ఉంటుంది. ఆ గుణములు ఏం చేస్తాయంటే సత్వం రజస్తమయితి గుణాః ప్రకృతి సంభవాః నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం. ఈ మూడు గుణాలు అవి ఊరికే ఉండవు. అవి ఇప్పుడు ఫ్రెష్గా ఒకటి కొత్తగా డిజైన్ చేసి కొత్తగా రిలీజ్ అయినటువంటి మొబైల్ ఫోన్ కొన్నామండి. ఇప్పుడే సీల్ ఓపెన్ చేసినాం, రెడీ అయ్యింది, ఇప్పుడు సీల్ ఓపెన్ చేసినాం. ఏమంటే ఇట్లే ఉండొచ్చు కదా, అది ఇట్లే ఉండొచ్చు కదా, ఉంటుందా? దుమ్మో గిమ్మో ఏందో ఒకటి పడుతుంది, దాన్ని ఏందో ఒకటి అట్లా అంటాం, కొంచెం గిర్ర పడుతుంది అప్పుడే. లేదంటే జోబీలో పెట్టుకుంటాం, లేదా బ్యాగులో పెడతాం, ఏదో ఒకటి చేస్తాం. ఏందో కొంచెం కాకపోయినా కొంచెమన్నా పౌచ్లో పెడితే కూడా దానికి ఆ స్మూత్గా ఉండేదన్నా సరే తగులుతుంది. అంటే నీ యొక్క దాని యొక్క ఒరిజినాలిటీ ఏమైంది? ఒరిజినాలిటీ డిస్టర్బ్, అంటే అది వేరేది దానిపైన పడుతూ ఉంది. అంటే ఆ ఒరిజినాలిటీ ఏమైపోతుంది? కోల్పోతూ ఉంది. ఒరిజినాలిటీ కోల్పోతూ ఉంది. అదే విధముగా మనము ఈ శరీరము ఆత్మస్వరూపము రెండు రెండు కలిసేటివి కాదు, రెండు కలవు. అవి పాలు నీళ్లు కలిసిపోతాయి, నీళ్లు నూనె కలవవు, నీళ్లు నూనె కలవవు. పాలల్లో నుంచినే పుడుతుంది నెయ్యి, మళ్ళీ ఆ నెయ్యిని పాలల్లో వేస్తే కలవదు, కలవదు. దాని లక్షణం అంతే. ఆత్మస్వరూపము ఈ అనాత్మస్వరూపము రెండు కలవవు. కానీ ఇక్కడ ఏమైపోయింది? కలిసిపోయినట్లుగా ఉన్నది, కలిసిపోయినట్లుగా ఉన్నది, విడదీసేదానికి వీలు కానట్లుగా ఉన్నది. దీనిని స్పష్టంగా చెప్పడానికి వీళ్లకు తెలియక, వీళ్ళు దృఢము చేసుకోలేక ఎదురుగా ఉన్న వాళ్లకు చెప్తా ఉండేది ఏం చేస్తున్నారంటే, నువ్వు దేవుడు, దేవుణ్ణి గురించి తెలుసుకోవాలంటే నువ్వు కర్మ చెయ్యాలా, దేవుణ్ణి గురించి తెలుసుకోవాలంటే నువ్వు ఇంకా ఉపాసన చెయ్యాలా, జపం చేయాలా, మంత్రము తీసుకోవాలా, ఉపాసన చేయాలా, ఇన్నిసార్లు మంత్రాన్ని జపం చేయాలా. తర్వాత ఇప్పుడు ఓం నమఃశివాయ 6 అక్షరముల మంత్రం. 6 అక్షరాల మంత్రాన్ని ఇస్తే 6 లక్షల సార్లు జపం చేయాలా. 6 లక్షలు అంటే ఏ మంత్రం ఇస్తే ఆ మంత్రంని అన్ని అక్షర లక్షలు జపం చేయాలా. అక్షర లక్షలు జపం చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలంటే దాంట్లో సగం, దానిలో సగము యజ్ఞం చేయాల. దానిలో సగం మళ్ళీ ఏం చేయాలంటే 11 మంది బ్రాహ్మణులను పిలిచి వాళ్లకు ఇంకా దీనికి సంబంధించి ఒక ఇది జరుగుతుంది. వీళ్ళందరిది అది అయిపోయింది కదా, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అదే మంత్రాన్ని మళ్ళీ అన్ని లక్షల సార్లు మళ్ళీ జపం చేయము. ఏం జరిగింది ఇక్కడ? మనల్ని సిద్ధి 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 అని అంటుంటారు. ఇప్పుడు ఆత్మసిద్ధి, ఆత్మ సిద్ధి. ఇప్పుడు బ్రహ్మజ్ఞానము, బ్రహ్మజ్ఞానం అని అంటారు కదా మీరు.
బ్రహ్మజ్ఞానము కలిగితే మోక్షము కదా. అందరూ అంటాండేది అదే కదా, బ్రహ్మజ్ఞానం కలిగితే మోక్షం. ఏమంటే బ్రహ్మజ్ఞానము కలిగితే అని అంటున్నారు కదా. బ్రహ్మజ్ఞానం అంటే ఇప్పుడు బ్రహ్మకు సంబంధించిన జ్ఞానమైనది. కుండ జ్ఞానము, కుండ ఉంది, కుండకు సంబంధించిన జ్ఞానం కలిగింది, కుండ జ్ఞానం కలిగింది, కుండ తెలిసింది. బ్రహ్మజ్ఞానము కుండ కనిపించింది కాబట్టి కుండ జ్ఞానం కలిగింది. ఇప్పుడు బ్రహ్మ కనిపిస్తే కదా నీకు బ్రహ్మజ్ఞానం కలగాల. అంటే అప్పుడు ఏం చేయాలా? బ్రహ్మ అనేటువంటి వాడు నీకు దృశ్యంగా కనిపించాలా. కనిపిస్తే అప్పుడు ఆయన్ని చూసినప్పుడు ఆ జ్ఞానం కలిగింది. అది ఏందో దాన్ని కరెక్ట్గా దాన్ని డిఫైన్ చేయరు వీళ్ళు. డిఫైన్ చేయకుండా ఏం చేస్తారంటే బ్రహ్మజ్ఞానం కలిగితే మోక్షం. అది ఎప్పుడు? బహూనాం జన్మనామంతే భగవద్గీతలో చెప్పినాడు కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏమంటారు? ఎన్ని జన్మలు ఎత్తాలా? బహూనాం, ఎన్నో జన్మలెత్తాలా, ఎన్నో జన్మలెత్తాల నాయన, ఎన్నో జన్మలెత్తాల. ఎవరు? ఈ విషయము తెలియని వాడు. ఇప్పుడు నువ్వు తెలుసుకో, ఇప్పుడు నువ్వు తెలుసుకో. ఎవరు?
తెలుసుకోవాలి.
నేనే. తెలుసుకోవాలని అనుకుంటున్నవాడే తెలుసుకోవాల్సింది.
తెలుసుకో
ఎవరిని తెలుసుకోవాలా?
బ్రహ్మజ్ఞానాన్ని, ఆత్మజ్ఞానం
ఎవడు బ్రహ్మజ్ఞానం? ఎవడు బ్రహ్మ?
తనను తానే తెలుసుకోవాలి.
తనను తానే తెలుసుకోవడం ఏముంది?
అయి ఉండాలి.
నేను అయి ఉండానని తెలుసుకోవడమే. దానికి ఎంతసేపు పట్టింది?
గంట, 5 నిమిషాలు, 10 నిమిషాలు,
5 నిమిషాలు పట్టిందా? ఇప్పుడా?
నిమిషము, 5 నిమిషాలు, గంట.
నిమిషమన్నా పట్టిందా? నేను నేనై ఉండాను. మా వాళ్ళు పొద్దున్నే ప్రార్థన చేయండి అప్ప అని చెప్తాను. నేను నేనే అయి ఉన్నాను, నేను నేనే అయి ఉన్నాను. ఇంకా దాన్ని ఎత్తుకొని నేను నేనే అయి ఉన్నాను. మళ్ళీ ఏం సమయ? నా స్వరూపము నేను, నా స్వరూపము నేను.
మళ్ళా నా నామము నేను కొట్టేటట్లుగా, నా నామము నేను, నా స్వరూపము నేను, నా శక్తే మహామాయ, ఆ మహామాయ వలన ఈ ప్రపంచం నాలో ఉన్నట్లున్నది.
నా నామము నేను,
ఇది ఎట్లుంది? ఈ ప్రపంచం అంతా నాలో ఉన్నట్లున్నది. ఆ మహామాయ వలన నాలో ఈ ప్రపంచమంతా ఉన్నట్లున్నది. ఆ మహామాయ వలన నాలో ఏమి నీవని నేనని ఉన్నట్లుగా ఉన్నాను. అయ్యా ఇప్పుడు ఎవరికి చెప్పాలండి అదే?
అది మనకు మనం చెప్పుకోవాలి.
నాకు నేను చెప్పుకునేట్లుగా చెప్పరా నాయన మహానుభావ. నాకు నేను అంటే ఎవరికి చెప్పాల్సింది? నా మనస్సుకే. నా మనస్సుకు నేను చెప్పుకోవాలి దాన్ని. నా మనస్సుకు నేను కదా చెప్పుకోవాలి అక్కడ. నా మనస్సుకు నేను చెప్పాలి అని చెప్పాలప్ప అని చెప్తే ఆహా వేరే వాళ్ళకి ఎవరికో చెప్తామన్నమాట. అంటే ఇప్పుడు వీళ్ళంటే శంభో అంటాం కదా, వీళ్ళు చెప్పేవాళ్ళు ఎట్లుంటారు తెలిసిన, శంభో ఆ కైలాసంలో ఉన్నాడు శివుడు, ఆయనకి వినిపించాలా ఏది శంభో కైలాసంలో ఉండడానికి వినిపిస్తుంది. ఇటు నుంచే ఏడ కైలాసం ఉంది, ఏడుంది. మళ్ళీ ఏందో నారాయణ జై శ్రీమన్నారాయణ. నాకు అనిపిస్తుంది నిజంగా నన్ను అనేవాళ్ళు, నువ్వు కన్నా టీచర్ ఏంటకన్నా వాళ్ళు పిల్లలు చచ్చిపోతారు వాళ్ళు. నేను పనిచేసేటప్పుడు ఆఫీస్లో ఉండేటప్పుడు మీటింగ్ పెట్టుకుంటే రికార్డులు ఏమన్నా చూపించమంటే నన్ను చంపేస్తారా నేను అనేవాళ్ళు వీళ్ళు. అట్లా ఉండే విషయము తెలుసుకోవాయా బాబు అని అంటే సింపుల్గా ఉండేదాన్ని చేయరండి, సింపుల్గా చేయరు. నా జై శ్రీమన్నారాయణ, ఏంది ఇది జై శ్రీమన్నారాయణ ఏంది నాకు అర్థం కాలే, ఇది అనమంటారు, నాకు బుద్ధే పుట్టదు. ఏంది ఇది జై శ్రీమన్నారాయణ,
క్రిస్టియన్స్ అంటారు కదా,
జై శ్రీమన్నారాయణ ఏంది ఇది, ఏంతో నాకు అర్థం కాల.
హల్లెలూయా.
మళ్ళా హర హర మహాదేవ, ఇది ఏంది హర హర మహాదేవ ఏంది ఇది ఏందో చూసినారా మీరు వీటిని? హర హర మహాదేవ, చేతులు పైకి ఎత్తాలంట. ఆ చేతులు పై అంటే మీకు ఎవరికి చేతులు లేవా? సభలో చెప్తాను, సాధువులు చెప్పే మాటలండి ఇవే. ఏం మాట్లాడాలో నాకేం అర్థం కాదు.
మళ్ళా ఇంకా ఇంకా ఏంటో చెప్తా ఉంటారు, ఇక్కడ ఏంటంటో చెప్తా ఉంటారు. దాన్ని అది బాగా పడుతుందండి ఇక్కడ, అది బాగా పడుతుంది. ప్లస్ రెండోది ఏం తెలిసిన, ఇవన్నీ ఇంతసేపు చెప్పుంటాము, ఇవన్నీ చెప్పింటాము, అక్కడన్నీ వినేసి ఉంటారు. వెంటనే వైకుంఠ ద్వారం అని పెడితే స్వామి ముందు లేచిపోయినాడు. నేనేం చేయాలి చెప్పండి? వీళ్ళందరూ పోయిన తర్వాత నేను పోలేదని అనుకోండి, నేను అప్పుడు సన్యాసం తీసుకోవాలా? సన్యాసం తీసుకోలేదు కాబట్టి అందరూ పోయినారు, నేను పోకపోతే ఎట్లుంటుంది, ఇప్పుడే వీళ్ళకి వ్యతిరేకం అయిపోతాను అని చెప్పి నేను కూడా వీళ్ళనుకంటే పోయినా. అంతవరకు విని ఉంటాడు. ఏమని? ఆత్మస్వరూపము నేనే, ఆత్మస్వరూపం నేనే అని అన్నాడు. నాలా నీలా ఉన్నట్లు ఉన్నాడు కానీ లేనే లేడు అని చెప్పినాడండి. అహం బ్రహ్మాస్మి బ్రహ్మైవాహమస్మి అని చెప్పినాడు. వెంటనే క్షణం క్షణం కూడా కలదండి. ఏం చేసినాడు? వైకుంఠ ద్వారం ప్రవేశయామి. దానికి టెంకాయ ఎత్తుకొని వచ్చి దిగదీసి మళ్ళీ దిగదీసి కొట్టేది ఒకటి. అది ఏంది దిగదీసి కొట్టడమో అంట, ఎవడికి దిగదీసి కొట్టడమో? దిగదీసి కొట్టి ఆడ అంటే ఆ పక్క నుంచి వస్తే నన్న వైకుంఠ ద్వారానికి వెళ్ళిపోయేది, లేకపోతే వైకుంఠ ద్వారానికి పోరు. ఇవన్నీ ఏంటి చెప్పండి ఇప్పుడు? ఇవి
మూఢనమ్మకం.
మూఢనమ్మకాలు అనండి, మీరు
అలవాటు చేసి అలవాటు
అనండి చూద్దురు, అప్పుడు మీరు అనండి, అప్పుడు అనండి చూద్దురు, అనండి, అప్పుడు తెలుస్తుంది మీకు. ఇట్లా ఉంటారండి ప్రజలు. అంత బాగా పట్టించేసినారన్నమాట.
ఆచారం వ్యవహారం అయిపోయింది.
నిజమే మూఢనమ్మకం.
భగవద్గీత ఎంత సింపుల్గా చెప్తా ఉందంటే అంత సింపుల్గా చెప్తా ఉంది. ఆ సింపుల్గా ఉండేటువంటిది వీడికి
ఇష్టం చేశారు.
పట్టదు. స్వామి కూడా చెప్పేవారు, సరళం నా నోచ్యతే కఠినం నా పచ్యతే. సరళంగా ఉంటుందండి.
అది చేయలేదు.
సరళంగా ఉండేటువంటిది ఏంటంటే ఈ దీన్ని ఏమంటారంటే బీరకాయ పొడువుగా ఉంటుంది, పొట్లకాయ. పొట్లకాయ చాలా తేలికగా జీర్ణమవుతుంది. దాన్ని పొట్లకాయను వేయించి తీసుకొని వచ్చి పెట్టినారు. వీడు నోట్లో పెడితే వీడికి నచ్చదు. పొట్లకాయ చాలా తేలిగ్గా జీర్ణమవుతుంది కదా, అది నచ్చదు వీడికి. వంకాయ సాంబారు చేసి దానికి బాగా పట్టించి, మసాలా అంతా పట్టించి నూనె వంకాయ సాంబారు చేసినారు. నూనె వంకాయ సాంబారు చేస్తే తింటే ఎట్లుంటుంది? నాలుక నసానికి ఎక్కుతుంది, బ్రహ్మాండంగా ఉంది. తింటే జీర్ణం కాదు, తింటే జీర్ణం కాదు. అది కావల్లా సరళంగా ఉంది, తింటే జీర్ణమవుతుంది, అది ఆరోగ్యానికి మంచిది. పొట్లకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. దాన్ని తినడు, ఎందుకంటే అది రుచించదు, ఇది పట్టదు. రుచిస్తుంది కానీ జీర్ణం కాదు. అట్లా ఉంటారు మనోళ్ళు. అంటే పనికిరాని దాన్ని పట్టుకుంటారు, పనికొచ్చేదాన్ని విడిచిపెట్టేస్తారు. భగవద్గీత శ్లోకము చదవండప్ప అంటే శ్లోకం చదవడు, దేవునికి పూజ చేస్తానని పోతాడు. దేవునికి పూజ చేసేదానికి ఇష్టపడతారా? భగవద్గీత శ్లోకం చదివేదానికి ఇష్టపడతారా? పూజ చేసేదానికి ఇష్టపడతారు. ఇప్పుడు వచ్చే పోయినారు చూడండి ఈయన. మనం ఇంతకు ముందు కూడా ఒకసారి చెప్పినాం. ఏం చెప్పినాం గుర్తుందా? 5 నిమిషాలు కూర్చో, 5 నిమిషాలు కూర్చో, వచ్చినా ఎట్లాగూ రోజు వస్తా ఉన్నావు, 5 నిమిషాలు కూర్చో. కూర్చుంటే పొరపాటునైనా ఈ విషయాలు ఏమన్నా పడితే, ఒక విషయం కాకపోయినా ఒక విషయమైనా లోపలికి ఏమన్నా దూరితే ఏమన్నా మారుతుందేమో అనే ఉద్దేశంతో 5 నిమిషాలు కూర్చోప్పా చాలు అని చెప్పిన. నేను పిలిచి ఇక్కడ చెప్పిన. మీరు గమనించండి బాగా. వస్తాడు, పూలేస్తాడు, ఆ ముడ్డిని అట్లా ఆనిస్తాడు, అట్లా టచ్ చేస్తాడు.